మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుతం రాష్ట్రంలో పెట్టుబడులు వరద ప్రవహిస్తూ ఉంటుంటే లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉపాధులు వచ్చే అవకాశం ఉందంటూ కూడా. Right, welcome to Suman T V. నేను మీ చంద్ర యాదవ్. ప్రస్తుతం రాష్ట్రంలో పెట్టుబడులు వరద ప్రవహిస్తూ ఉంటుంటే కొంతమంది కొన్ని పార్టీల వ్యక్తులు చిన్న చిన్న కంపెనీలు వస్తున్నాయంటూ చౌకబారు వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, CII Summit లో రాష్ట్రంలో పెట్టుబడులు వరద వస్తూ ఉంటే కొంతమంది చౌకబారు వ్యాఖ్యలు చేస్తారు, దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
అది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దామండి. ఈరోజు గూగుల్ Visakhapatnam వేదికగా రాబోతుందనే అనేసరికి మన ఇంతవరకు కూడా గులు వైజాగ్ అంటే కేవలం Visakhapatnam ఒక ఫైనాన్షియల్, ఏపీ ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గానే ఉంది. గూగుల్ రేపు రాకతో ఇది గ్లోబల్ సిటీగా మారబోతుంది. కనుక ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గూగుల్ ఎప్పుడైతే అనౌన్స్ అయిందో డేటా సెంటర్, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కంపెనీ కంపెనీస్ కూడా Visakhapatnam వైపు చూస్తుంది. అది జగమెరిగినటువంటి సత్యం. కనుక రేపు మన మన రాష్ట్రానికి పెట్టుబడులు రా రాబోతున్నాయి. ఇదంతా కూడా కేవలం ముఖ్యమంత్రి గారి మీద ఉన్నటువంటి నమ్మకం, chandrababu నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం, అలాగే ఇక్కడ మనకి కేంద్రం నుంచి వస్తున్నటువంటి సహకారం, అలాగే ఎన్డీఏ పార్ట్నర్స్ మధ్యన సఖ్యత, ఇవన్నీ కలిపి ఈరోజు ఒక పాజిటివ్ వైబ్ రన్ అవుతుంది. అందరూ కూడా విశా Visakhapatnam ముఖ్యంగా ఏపీ వైపు చూస్తున్నారు.
అంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అనేది మనం చూసే ఉంటాము.
కనుక
ఈ రోజు గూగుల్ వచ్చిన, ఆదాని పోర్ట్ వచ్చిన ఇవన్నీ కూడా మేమే తీసుకొచ్చాం, అప్పట్లో మేము ప్రయత్నించాం, అందుకే ఈ రోజు ఇక్కడికి వచ్చి అంటూ కూడా ఆ వ్యాఖ్యలు చేస్తున్న సందర్భం కూడా కనిపిస్తుంది.
వారు అందుకే కదా వాళ్ళు ప్రజలు ఇంటికి పంపించేశారు. ప్రజలు ఎందుకు పంపించారని దానికి సమాధానం చెప్పుకోవాలి. గత పాలన ఎలా ఉందో అందరూ కూడా చూశారు. ఎంతమంది ఇన్వెస్టర్స్ వచ్చారో చూశారు. లూలు గ్రూప్ ఎందుకు తగిలిస్తారో చెప్పాలి. ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ఎందుకు తగిలిస్తారో చెప్పాలండి. అది ఈరోజు అప్పుడు కష్టపడి తెచ్చుకున్నటువంటి కంపెనీసే చాలా కంపెనీస్ గత ఐదు సంవత్సరాలు పంపించేశారు బయటికి. మళ్ళీ ఈరోజు అనుభవం ఉన్నటువంటి నాయకుడు chandrababu నాయుడు గారు వచ్చారు కనుకనే మళ్ళీ పెట్టుబడులు వస్తున్నాయి అన్న సంగతి అందరికీ తెలుసు. కాకపోతే ఒక చెడు ప్రచారంలో, ఒక ఫేక్ ప్రచారంతో వైసీపీ వాళ్ళు ఆ ఫేక్ ప్రచారాన్ని ఆయుధంగా తీసుకుని వెళ్తున్నారు. కానీ ఖచ్చితంగా ప్రజలందరూ గమనిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ ఆయనకు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తారు.
అంటే వైసీపీ వాళ్ళు చేసే జీ ట్వంటీ సదస్సుకు ఇప్పుడు మనం చేస్తున్న CII Summit కు ఏంటి సార్ డిఫరెన్స్?
సి సిఐఐ అన్నది పెట్టుబడులకు సంబంధించినటువంటి, ముఖ్యంగా ఇక్కడ ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్ కావచ్చు, స్టేబుల్ గవర్నమెంట్ మీద నమ్మకం కావచ్చు, chandrababu నాయుడు గారి యొక్క ముందు చూపు మీద నమ్మకం కావచ్చు, ఇవన్నీ చూసుకొని ఇక్కడ రావడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే ఎవరు ఏ సమ్మిట్లు పెట్టినా సరే అవి ఎన్ని ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి అనేది ముఖ్యం. మీరు చూడండి, వరల్డ్ యావరేజ్ తీసుకున్నా సరే ఎయిట్ పర్సెంటే, ఫైవ్ టు ఎయిట్ పర్సెంటే గ్రౌండ్ అయినటువంటి దాఖలాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ twenty five percent forty percent ground అవుతామేమో అని ఒక నమ్మకం ఉంది, ఒక ఆలోచన ఉంది. కనుక ఇప్పుడున్నటువంటి నాయకత్వం మీద నమ్మకంతో అన్ని పెట్టుబడులు వస్తాయి, వచ్చినవి మళ్ళీ కార్యరూపం దాలుస్తుందనే నమ్మకం మాకు ఉందని చెప్పి తెలియజేస్తుంది.
రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కంపెనీలు రావాలి, కంపెనీలు వస్తే కానీ పెట్టుబడులు వస్తాయి, పెట్టుబడులు వస్తే నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తూ ఉంటారు. సో కంపెనీలు రావాలంటే వారికి కొన్ని ఇన్సెంటివ్స్ మనం కల్పించాల్సి ఉంటుంది. అందులో భాగంగానే సైట్లు తక్కువ రేటుకి ఇవ్వడం కానీ దీన్ని కూడా కాంట్రవర్సీ రూపంలో అంటే కారు చౌకగా ప్రభుత్వ భూములను కట్టబెట్టేస్తున్నారంటూ కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉంటున్నారు.
అది అవగాహన లేనటువంటి వాళ్ళు మాట్లాడే మాట్లాడేది. మనకి ఎప్పుడైనా ఒకరికి ల్యాండ్ కేటాయించామంటే అది దీర్ఘకాల ప్రణాళికలో భాగంగా ఉంటుంది. వారు ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎంత పెట్టుబడి పెడుతున్నారు, ఎంతమందికి ఉద్యోగులకు ఇస్తున్నారు, ఇది దేశాన్ని రాష్ట్రానికి ఏ విధంగా ఆదాయం వస్తుంది, ఆ పేరు ఏ విధంగా ఉంటుందన్న అన్ని చూసుకొని ఇవ్వాల్సినటువంటి అవసరం. అందుకే మేము అన్నాం కదా, కంపెనీ బట్టి టైలర్ మేడ్ ఇన్సెంటివ్స్ ఉన్నాయి. కానీ ఈరోజు అందుకే పెట్టుబడులు వస్తున్నాయి. కానీ ఈరోజు ఎక్కడ చూసినా అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. ఎంప్లాయ్మెంట్ రావాలి అనుకుంటే కంపెనీస్ రావాలి. అదే కాదు, ఈరోజు రాష్ట్రానికి సంపద సృష్టించాలన్నా సరే పెట్టుబడులు రావాలి. ముఖ్యంగా గమనించాలి, కేవలం ఉద్యోగం ఒకటే కాదు, సంపద సృష్టికి రావాలి. సంపద సృష్టి అనేది ఓన్లీ పెట్టుబడుల ద్వారా వస్తుంది. సంక్షేమం చేస్తూ అప్పులు చేస్తూ సంక్షేమం చేయడం గొప్పతనం కాదు. గత ఐదు సంవత్సరాలు అదే చేశారు. ఈరోజు సంక్షేమం చేయాలి, అభివృద్ధి చేయాలి, సంపద సృష్టించాలి అంటే ఈరోజు పెట్టుబడులు రావాల్సిందే. అటువైపే ఆ విధంగా అహర్నిశలు ముఖ్యమంత్రి గారు కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.
సో ఇది ఆ ప్రస్తుత పరిస్థితి. కొంతమంది చేసే చౌకబారు వాక్యంలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మిడిమిడి జ్ఞానంతో వారు మాట్లాడుతున్నారు. ఆ వాక్యాలు పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేము. ఈరోజు యావత్ భారతదేశంతో పాటు విదేశాలు కూడా Visakhapatnam ఆన్ని చూస్తున్నాయి, ఆంధ్ర రాష్ట్రాన్ని చూస్తున్నాయి. పెట్టుబడుల వరద వస్తుంది. దీని తద్వారా లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉపాధులు వచ్చే అవకాశం ఉందంటూ కూడా రాష్ట్ర అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు చెప్తున్న సందర్భం. ఏదేమైనా కూడా ఈరోజు ఈ ఇటువంటి సమ్మిట్ల ద్వారా నిరుద్యోగ యువతకి ఉపాధి రావాలని, ఆంధ్ర రాష్ట్ర బ్రాండ్ మారు మోగాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం చూస్తున్నానండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv Visakhapatnam.